ఓం నమో నారాయణాయ. వెంకటేశ్వర స్వామి, కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామి తులసీదళం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఆయనకు తులసీదళం అంటే ఎందుకంత ప్రీతో తెలుసుకుందాం. ఒక తులసీదళం ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా మలుపు త్రిప్పిందో తెలుసుకుందాం. ఒక వ్యక్తి రోజూ అడవిలోకి వెళ్ళి ఆకుకూరలు కోసుకొచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతున్నాడు. అలా అతను రోజూ అడవికి వెళ్లే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకుని తులసి దళాలతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చటపడేవాడు. మనం కూడా ఇలా చేయాలి అని అనుకుంటాడు, కానీ చేయలేకపోయేవాడు. అతను అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి మనం ఎలాగూ పూజ చేయలేము, ఇవి కోసుకెళ్లి ఆ బ్రాహ్మడికి ఇద్దాం అని అనుకున్నాడు. కోసిన ఆకుకూరలతో పాటు తులసి దళాలను కట్టకట్టి నెత్తిన పెట్టుకుని వచ్చాడు. అతడికి తెలియని విషయం ఏంటంటే నల్ల నాగు ఒకటి అందులో ఉన్నది. ఇతడు వెళ్లి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా తులసీ దళాలు తెచ్చాను, నేను పూజ చేయలేను, అందుకే మీకిస్తున్నాను అని అన్నారు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణుడికి తన దివ్య దృష్టితో తులసీ దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక రాహువు నిలబడి ఉండడం గమనించాడు. అతనితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసెకు వెనుకకు వెళ్లి ఒక మంత్రం జపించగానే రాహువు వచ్చాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనకాల వచ్చావని అడగగా రాహువు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చేయాల్సి ఉంది, అదే విధిరాత, కానీ అతను తన తలపై తులసీదళాలను మోస్తున్నాడు, అందుకే నా పని నేను చేయలేకపోయాను, అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు దళాన్ని తీసుకురావడంతో ఇతడిని ఈ గండం నుండి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహు, అయ్యా, మీరు ఇన్ని రోజులు చేసిన పూజా పుణ్యఫలాన్ని అతడికి దానం చేసినట్లయితే ఈ గండం నుండి తప్పించవచ్చు అని రాహువు చెప్పగానే ఆ బ్రాహ్మణుల వారు ఏమీ ఆలోచించకుండా అతడికి దానం ఇస్తున్నాను అని చెప్పడంతో రాహువు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు. ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసీదళం చేత ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వటం వల్ల ఒక ప్రాణం నిలబడడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం అంతా ఇంత శక్తి గలదా? దేవతా గ్రహాలను కాని బ్రహ్మ రాతను మార్చగలిగేంత శక్తి తులసీదళానికి ఉంది. బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, ఇక నుండి రోజూ నాకు తులసీదళాలను తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నాడు. ఆపదను తప్పించుకోవటానికి ఆస్తులే కూడా పెట్టనక్కరలేదు. ఆ దేవదేవుని కమల చరణాలపై తులసీదళం పెట్టాలన్న ఆలోచనే ప్రాణాన్ని కాపాడిందంటే భగవంతుడే భగవద్గీతలో ఇలా పలికాడు.
పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రేచ్ఛతి. ప్రేమతో భక్తితో ఎవడైనా సరే నాకు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను చివరికి కొన్ని మంచినీళ్లైనను భక్తితో సమర్పించినా నేను ప్రీతితో స్వీకరించెదను అని అంటున్నారు. ఈ కలియుగంలో మానవులకు కోరికలు అశాశ్వతమని తెలిసి కూడా మానవులు తీరిక లేకుండా భౌతిక సుఖాల కోసం జీవితాన్ని వృధాగా కాలక్షేపం చేస్తూ గడుపుతున్నారు. మన జీవితంలో కనీసం రోజులో 5 నిమిషాలైనా భగవంతునికి ఒక్క దండమైనా పెట్టడం అలవాటు చేసుకోవాలి. భగవంతుని కోసం ఒక్క 5 నిమిషాలు మనం కేటాయించాలి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.